ఇక మన ప్రధానమంత్రి narendra modi సారు మామూలు మనిషి కాదయ్యా. ఆయనకు ఎన్ని దేశ విదేశాలకించి అద్భుతమైనటువంటి అత్యున్నతమైనటువంటి గొప్ప గొప్ప పురస్కారాలను అందుకుంటున్నాడు. ఒక భారతీయునిగా modi సార్కి అత్తున్నటువంటి కితాబులకు అవార్డులకు ప్రతి ఒక్కరం చప్పట్లు కొట్టక తప్పదయ్యా. ఇప్పుడు ఈ ముచ్చట చెప్తే మీరు కూడా ఆహా జై హో modi సార్ అని చెప్పి మస్తు తారీఫ్ చేస్తారు, నాకంటే ఎక్కువ.
ఇక ప్రధానమంత్రి narendra modi సారు రెండు రోజుల పర్యటనలో భాగంగా బుధవారం నాడు ఘానాకు చేరుకున్నాడయ్యా. ఇది పశ్చిమ ఆఫ్రికా దేశానికి చెందిన తొలి ద్వైపాక్షిక పర్యటన. ఇక మూడు దశాబ్దాల తర్వాత భారత ప్రధాని ఘనాకు పోవుడు ఇదే మొట్టమొదటిసారి. ఇక అక్రలోని కొటోకా అంతర్జాతీయ విమానాశ్రయంలో modi సార్కు ఘన స్వాగతం పలికి ఇరవై ఒక్క తుపాకులతోని గౌరవ వందనాన్ని సమర్పణ చేసిండ్రయ్యా. ఇక ఈ సందర్భంగా ప్రధాని modi సార్కు ఘనా రెండవ జాతీయ అత్యున్నత పౌర గౌరవం లభించిందయ్యా. ఘనా అధ్యక్షుడైనటువంటి జాన్ మామా ప్రధాని modi సార్కు Officer of the Order of the Star of Ghana అనే అవార్డును ప్రదానం చేసిండ్రయ్యా. ఇక ఇట్లా జాతీయ గౌరవం లభించుడు పట్ల ప్రధానమంత్రి modi సార్ కూడా మస్తు ఖుషి కాబట్టిండు. చాలా విషయాలను మాట్లాడుకుంటూ వచ్చిండు. ఘనా జాతీయ గౌరవం దక్కుడు నాకు చాలా గర్వకారణంగా ఉన్నది. ఇది ఒక గొప్ప గౌరవంగా నేను స్వీకరణ చేస్తున్నా. అధ్యక్షుడు మహామా, ఘనా ప్రభుత్వం, ఘనా పబ్లిక్ నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను చెప్పుకుంటున్నా. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల భారతీయుల తరపున నేను ఈ గౌరవాన్ని వినయంగా స్వీకరణ చేస్తున్నా. ఈ గౌరవాన్ని మన యువత ఆకాంక్షకు, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు, మన గొప్ప సాంస్కృతిక వైవిధ్యం, సాంప్రదాయాలకు, భారతదేశం ఘనా మధ్య చారిత్రక సంబంధాలకు అంకితం చేస్తుందని చెప్పి modi సార్ అన్న మాటలకు అక్కడ ఉన్నోళ్ళు ఒక్క పారిగా సపట్లు కొట్టబట్టిండ్రయ్యా. ఇక ప్రధాని modi సారు ఘనా కత్తున్నాడన్న ముచ్చట్లల్లా అధ్యక్షుడే స్వయంగా విమానాశ్రయానికి ఓడు ఆయనకు దక్కిన ఎనలేని గౌరవాన్ని కూడా అనుకుంటా వచ్చిండు. ఇక సంయుక్త ప్రకటన విడుదల చేసుకుంటా భారతదేశం ఘనా స్నేహానికి ప్రధాన అంశము మన ఉమ్మడి విలువలు, పోరాటం, సమ్మిళిత భవిష్యత్తు కోసం ఉమ్మడి కలలు అని, ఇక ఇతర దేశాలకు కూడా స్ఫూర్తినిత్తదని చెప్పి modi సార్ చెప్పిన మాటలు ప్రతి ఒక్కలను ఆశ్చర్యపరిచేటట్టే చేసినాయి. ఇంక అంతనే కాకుండా modi సార్ మాట్లాడుకుంటా రక్షణ భద్రతా రంగంలో మేము సంఘీభావం ద్వారా భద్రత అనే నినాదంతో ముందుకు పోతున్నాం, అట్లనే పోతాం కూడా. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పరస్పర సహకారాన్ని ఇంకింత బలోపేతం చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఉగ్రవాదం మానవాళికి శత్రువు అనే వాస్తవం మీద మేము ఏకగ్రీవంగా ఉన్నాం. ఉగ్రవాదం మీద భారతదేశం చేస్తున్న పోరాటంలో ఘన సహకారానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పి modi సార్ అనుకుంటా వచ్చిండయ్యా. ఏదేమైనా మన భారత ప్రధాని modi సారు ఈడనే కాదు ఏ దేశాలు పోయినా ఆయనకు వచ్చే అరుదైన గౌరవాలు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేటట్టున్నది. మన దేశ చరిత్రలలో ఇంత గొప్ప అరుదైన పురస్కారాలను ఇలువైన అందుకున్నటువంటి ఏకైక ప్రధాన మంత్రి మన modi సార్ అని చెప్పి ఓ పక్కన కితాబుల మీద కితాబులు ఇచ్చుకుంటా తారీఫ్లు చేసుకుంటా ప్రతి ఒక్కరి ముచ్చట ఎరికైన తర్వాత జై హో modi సార్ అని చెప్పి సలాం కొట్టబట్టిండ్రయ్యా.